అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న శుభవార్త ఒకటి అందుకుంటారు. అనుకోకుండా ఒక స్త్రీ వల్ల ఇంకొక శుభవార్త కూడా అందుకుంటారు. సంతోషంలో పార్టీలు చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతో పనిచేస్తారు. మేలు కలుగుతుంది. వ్యాపారానికి సంబంధించి ఈరోజు ఎక్కడ కూడా ప్రయాణించకండి. ఈరోజు కొన్ని సంకేతాల బట్టి చూసినట్లయితే కొంతమంది శత్రువులు మీకు హాని కలిగించే ప్రయత్నాలు చేస్తున్నారు. జాగ్రత్త. మీ శక్తి ఈరోజు పెరుగుతుంది. ప్రభుత్వ సంబంధిత పనులైతే జరుగుతాయి. కెరీర్ రంగంలో పరిస్థితి అనుకూలంగా మారుతుంది. కుటుంబం నుండి మద్దతు లభిస్తుంది. ఈరోజు మీరు మనసు నుండి ప్రతికూల ఆలోచనలు తొలగించాలి. ప్రతి పని జాగ్రత్తగా చేయాలి. కుటుంబంలో ఏదో గురించి ఆందోళన తొలగించాలి. స్నేహితులను కలుసుకొని మాట్లాడాలి. వ్యాపారాల్లో ఆతురతతో నిర్ణయాలు తీసుకోకూడదు. ఈరోజు మీ విద్యారంగంలో విజయం సాధించడానికి మరి విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు మంచి కృషి సాధించడం మొదలు పెడతారు. పిల్లల ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. భావోద్వేగాల్లో ఏ పని కూడా చేయకండి. మీరు ఈరోజు మనసు ప్రకారంగా కాకుండా మీరు మేధస్సుకు పదును పెట్టడం జరుగుతుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఈరోజు మీరు చూసినట్లయితే కనుక మీరు రుణాలు తీసుకోవడం మానాలి. ఈరోజు కెరీర్ రంగంలో శ్రద్ధ పెట్టే సమయం మొదలైంది. శత్రువులు ప్రశాంతంగా కనిపిస్తారు, కానీ మీరు అప్రయత్నంగా మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు రచనలు మంచి ఫలితాలను పొందుతాయి. నిలిచిపోయిన పని పూర్తవుతుంది. ఇరు వ్యాపారాల పరిస్థితి మెరుగ్గా తయారవుతుంది. సంభాషణకు ప్రాధాన్యత లభిస్తుంది. సోమరితనం విడిచిపెడతారు. ప్రేమ వ్యవహారాల్లో సాఫీగా సాగిపోతాయి. మరి మాజీ ప్రేమ వ్యవహారం కారణంగా కాస్త ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది. మునుపటి కంటే మీరు బలంగా ఉంటారు. ప్రేమ సంబంధం బలంగా తయారవుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. వివిధ రంగాల్లో పని జరుగుతుంది. మీకు స్నేహితులు కూడా మద్దతు కూడా అందుతుంది. వేగంగా పనిచేస్తారు. మరి బ్యాలెన్స్ కూడా మంచిగానే ఉంచుతారు. వ్యవస్థ బలంగానే ఉంటుంది. లాభశాతం కూడా పెరుగుదలపై ఉంటుంది. లక్ష్యాలు నెరవేరుతాయి. విజయానికి సంకేతాలు ఉన్నాయి. దినచర్య మంచిగా ఉంటుంది. పరీక్షా పోటీల్లో ఉత్తమంగా పనిచేసే భావం ఉంది. మంచి గెలుస్తారు. విజయ శాతం పెరుగుతుంది. అవగాహనతో ముందుకు సాగుతారు. పనిచేస్తూనే ఉంటారు. రిస్క్ తీసుకోండి. లావాదేవీల స్పష్టత తీసుకురండి. ప్రజలు ఆవిష్కరణలో విజయవంతులు అవుతారు. పరాక్రమం ఉత్తమమైనదిగా ఉంటుంది. లక్ష్యాలు సాధించబడతాయి. ఉత్తమ రచనల్లో మీరు ముందడుగు వేస్తారు. మీకు పేరు ప్రతిష్టలు లభిస్తాయి. దాన ధర్మాలు చేయడం ద్వారా మేలు కలుగుతుంది. పేరు ప్రతిష్టలు సంపాదించగలుగుతారు. మీరు ఈరోజు పసుపు రంగు దుస్తులను దానం చేయటం ద్వారా మీకున్న దోషాలు పరిహారమై శుభప్రదంగా ఉంటుంది. దత్తాత్రేయుని పూజించండి. లక్కీ సంఖ్య అరవై, లక్కీ కలర్ బఠానీ ఆకుపచ్చ.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.